తెలంగాణలో ప్రస్తుతం ఒకటే ఒక చర్చ, అసలు brs ఎల్పీ అనేది ఉంటుందా, కాంగ్రెస్ పార్టీలో విలీనం అవుతుందా? నిజంగా brs పార్టీలో కేవలం 4-5 మంది మాత్రమే మిగులుతారా? మిగిలిన 26 మంది అంటే నేడో రేపు ఇటు కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారా? రేవంత్ రెడ్డి తన పర్సనల్ సైన్యాన్ని రెడీ చేసుకుంటున్నారా అనేది మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే చర్చ. మా ఎమ్మెల్యే పార్టీ మారబోతున్నాడు అంటూ brs నేతలు కొంతమంది మాట్లాడుకుంటున్నారు. తర్వాత కొంతమందిని హరీష్ రావు బీజేపీలోకి పంపుతారని చెప్పేసి కూడా ఏకంగా brs పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలోకి మారిన ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఎవరెవరు వెళ్తున్నారు అనేది పేర్లతో సహా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే లిస్ట్ని కూడా బయట పెట్టడం అనేది జరిగింది. మరి దీనిపైన కొంతమంది ఎమ్మెల్యేలు స్పందించారు, కొంతమంది మాత్రం అసలు స్పందించలేదు. సో నిజంగా దానం నాగేందర్ చెప్పినట్టే అంటే దాదాపుగా 20 మంది ఎమ్మెల్యేలు ఇటు కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారా? సో దానం నాగేందర్ చెప్పినటువంటి పేర్లు ఎవరివి, ఏ నియోజకవర్గం, టీడీపీలో నుంచి ఇటు బీఆర్ఎస్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారా? ఎందుకంటే కడియం శ్రీహరి కూడా ఒక వాక్య అంటే తను పార్టీ మారిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాను, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే చేరాను, సారీ కేకే. తర్వాత నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి కూడా నేను ఫస్ట్లో కాంగ్రెస్ పార్టీలోనే నేను రాజకీయం నేర్చుకున్నాను, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని. సో అట్లా అనుకుంటే ఈవెన్ కేసీఆర్ కూడా ఫస్ట్ మొట్టమొదటగా కాంగ్రెస్ పార్టీ నుంచే తన రాజకీయ జీవితం అనేది మొదలయ్యింది. సో ఆ విధంగా ఇటు టీడీపీ బ్యాచ్ కావచ్చు, పాత కాంగ్రెస్ బ్యాచ్ అయితే ప్రతి ఒక్కరు ఘర్ వాపసి, అలాగే ఆపరేషన్ ఆకాష్ పేరు మీద వస్తున్నారు. సో మొత్తానికి నిన్న దానం కామెంట్లతో లీడర్ల ఉలికిపాటు, పేర్లను వెల్లడించడంతో మొదలైన కలవరం, పార్టీ మారడం లేదని వివరణ ఇచ్చుకునే ప్రయత్నం, ఇప్పటికే దృష్టి సారించిన brs అధిష్టానం ఏం చేయాలో అర్థం కాక తలపట్టుకుంటున్న అధినేత, ఈడీ దాడులతోనూ గులాబీ ఎమ్మెల్యేలకు గుబులు. సో మొత్తానికి దానం నాగేందర్ ఫస్ట్ ఎవరెవరి పేర్లు చెప్పారు, ఎవరెవరు వెళ్తున్నారు, నిజంగా వీళ్ళు వెళ్ళే క్యాండిడేట్లా లేదా ఒకసారి చూద్దాం. త్వరలో brs ఖాళీ అవుతుందని, గ్రేటర్ హైదరాబాద్లో జీరో అవుతుందని ఎమ్మెల్యే దానం నాగేందర్ కామెంట్ చేశారు. త్వరలో 20 మంది brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని వెల్లడించారు. ఏకంగా కొందరి పేర్లు రివీల్ చేశారు. అందుట్లో దానం నాగేందర్ రివీల్ చేసినటువంటి పేర్లలో కాలే యాదయ్య ప్రస్తుతం చేవెళ్ళ ఎమ్మెల్యే. సో ఆయన క్లారిటీగా చెప్పారు, గతంలో ఎంపీ ఎన్నికల ముందు నేను ప్రాణం పోయినా కూడా brs పార్టీని వదలను, సో కేసీఆర్ గారే మా గురువు అని చెప్పేసి కూడా కాలే యాదయ్య అన్నారు. సో 2014లో కాలే యాదయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి brs పార్టీలోకి వెళ్ళారు. సో కాలే యాదయ్య వెళ్తారా లేదా అనేది పక్కన పెడితే దానం నాగేందర్ చెప్పినట్టు కాలే యాదయ్య పేరు చేవెళ్ళ ఎమ్మెల్యే. అరకపూడి గాంధీ గూడెం మహిపాల్ రెడ్డి, గూడెం మహిపాల్. సో గూడెం మహిపాల్ పైన ఈ మధ్య ఈడీ కేసులు కూడా నమోదవుతున్నాయి. అండ్ రాజగోపాల్ దామోదర్ రాజనరసింహ గారిని కూడా ఈ మధ్య కలవడం అనేది జరిగింది. సో మొత్తానికి గూడెం మహిపాల్ కూడా హిట్ లిస్ట్లోనే ఉన్నారు. ముఠా గోపాల్ ఇటు ముషిరాబాద్ ఎమ్మెల్యే. సో ముఠా గోపాల్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. So Sudheer Reddy LB Nagar MLA, Sudheer Reddy ప్రస్తుతానికి మాత్రం సైలెంట్గానే ఉన్నారు. వివేకానంద్ గతంలో వీరు టీడీపీ నుంచి ఇటు బీఆర్ఎస్లోకి వచ్చారు. అండ్ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక ఓట్లు వచ్చినాయి వీరికే. సో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం. అండ్ కొత్త ప్రభాకర్ రెడ్డి, సో కేసీఆర్ని రేవంత్ రెడ్డిని స్టార్టింగ్లోనే గెలవడం అనేది జరిగింది. దుబ్బాక ఎమ్మెల్యే. ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే చేరుతున్నారని చెప్పారు. మల్లారెడ్డి కూడా. సో మొత్తానికి వీలైతే అంటే మొత్తానికి చేవెళ్ళ హైదరాబాద్ని క్లీన్ స్వీప్ చేసే ప్రయత్నం చేస్తున్నాను అనుకుంటే, ఎందుకంటే ఇక్కడ రంగారెడ్డి కావచ్చు, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు రాలేవు. సో మల్లారెడ్డి కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని వెల్లడించారు. దీంతో కాంగ్రెస్లో సంప్రదింపులు జరుగుతున్న నేతలు ఉలిక్కిపాటుకు గురైనట్టు తెలుస్తుంది. అన్ని కార్యక్రమాలు చెక్కబెట్టుకొని చేరతామని కొంతమంది ఎమ్మెల్యేలు భావించినట్టు సమాచారం. అయితే ఎప్పుడు పేర్లు రివీల్ కావడంతో ఏం చేయాలో అర్థం కాక కాంగ్రెస్తో సంప్రదింపులు జరిపిన వారు డిఫెన్స్లో పడినట్లు తెలుస్తుంది. వివరణ ఇచ్చుకుంటున్నట్టు నేతలు. ఇప్పటికే పార్టీ వీడిన పలువురు 39 మంది విజయం సాధించారు. వారంతా పార్టీకి గుడ్ బై చెప్పారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. తాజాగా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం కూడా కాంగ్రెస్లో చేరారు. సో మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కంటోన్మెంట్ ఒకటి కాంగ్రెస్ పార్టీ మొన్న గెలవడం అనేది జరిగింది, 5. అలాగే గతంలో party secretary general MP KK కూడా brs ను వీడి కాంగ్రెస్ చేరడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు పటాన్ చెరువు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి ఇండ్లలో ఈడీ దాడులతో గులాబీ నేతల్లో గుబులు మొదలయ్యింది. బీఆర్ఎస్లోని ఎమ్మెల్యేలంతా వ్యాపార లావాదేవీలు చేస్తున్న వారే కావడం ఇప్పుడు ఎవరి అధికారులు దాడులు చేస్తారని తెలియక సతమతమవుతున్నారు. బద్నాం చేయాలని దానం ప్రయత్నం అంట ఎమ్మెల్యే కేపీ వివేకానంద. నాకు పార్టీ మారే ఆలోచన లేదు, దానం నాగేందర్ పరిధి దాటి మాట్లాడుతున్నారు. నాలాగే మరికొంతమంది ఎమ్మెల్యేలను బద్నాం చేయాలని చూస్తున్నారు. రాజకీయాల్లో దానం చాప్టర్ ఖతమైనట్లే, ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన పోరాటం చేస్తా. కిషన్ రెడ్డిని గెలిపించడానికే రేవంత్ రెడ్డి దానం నాగేందర్ను సికింద్రాబాద్ టికెట్ ఇచ్చారు. హనుమంతరావుకు టికెట్ ఇచ్చి ఉంటే కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉండేది. మంత్రి పదవిపై ఆశతోనే దానం నాగేందర్ టీఆర్ఎస్పై ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ దానం నాగేందర్ దాదాపుగా కొంతమంది పేర్లు చెప్పారు. వాళ్ళు కూడా రంగారెడ్డి అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి కీలక ఎమ్మెల్యేల పేర్లు చెప్పడం అనేది జరిగింది. అందుట్లో ఒకటి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే పేరు, తర్వాత 2 వచ్చేసి మేడ్చల్, మల్లారెడ్డి పేరు చెప్పడం అనేది జరిగింది. 3 కుత్బుల్లాపూర్, సో 4 వచ్చేసి ఎల్బీ నగర్, తర్వాత 5 వచ్చేసి చేవెళ్ళ. సో ఇట్లాంటి దాదాపుగా 5 అనేది గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి పేర్లే. గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, అలాగే రంగారెడ్డి డిస్టిక్ పరిధిలో ఉండేటివే కావచ్చు. సో అందుకని వీళ్ళ నలుగురు పేర్లు ప్రధానంగా చెప్పడం అనేది జరిగింది. అలాగే ఈ నలుగురు కనుక పార్టీ మారితే కాంగ్రెస్ ఖాతాలోకి వన్ సైడ్ ఇక్కడ హైదరాబాద్ కావచ్చు, ఇటు రంగారెడ్డి జిల్లా కావచ్చు. సో రేవంత్ రెడ్డికి చక్రం తిప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రంగారెడ్డిలో కేవలం 1-2 స్థానాలు మాత్రమే గెలిచింది. హైదరాబాద్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ 0 స్థానాలు గెలవడం అనేది జరిగింది. సో ఆ విధంగా హైదరాబాద్ మీద కనుక గ్రిప్ పెంచుకుంటే నెక్స్ట్ వచ్చే జిహెచ్ఎంసి ఎన్నికల్లో మేయర్ పీఠం కాంగ్రెస్దే అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా భావిస్తున్నారు. మరి దీనిపైన ఎమ్మెల్యేలు ఏ విధంగా స్పందిస్తారు? నిజంగా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా?